ఇక్కడ చూడండి, మనకైతే జొన్న పంట అయితే వేసినారు సుమారు 4 ఎకరాలు. ఇక్కడైతే మనకైతే బాగా ఈరోజు గుంటుకు పాస్తున్న అందరికీ నమస్కారం అన్న. ఈరోజు అయితే సన్న గుంటుగులు మూడు వేసుకొని మనకి సాల అయితే చేస్తున్నారు. ఈరోజు మనకి సాల అనేది ఏమనేది చెప్తున్నారు, పూర్తిగా వినండి. వీడియో చూసే ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకుని కోరుతున్నాను. వీడియో క్లిక్ చేయకున్నట్లు బాగా బాగా చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రోజు కొత్త వాళ్ళు చూసి షేర్ చేయండి. అలాగే మనకి ఇప్పుడు కొత్త వాళ్ళు చూసి సబ్స్క్రైబ్ చేసి కోరుతున్నాను. ఇక్కడ చూడండి, చిన్న గుంటకలు మనకైతే ఈ విధంగా పాసుకుంటున్నాం మనం. మా విలేజ్లో అయితే చిన్న ఒక పెద్ద పెద్దలు సుమారుగా ఒక పెద్ద కాడమని అంటారు పేరు వచ్చేసి, ఆ పెద్ద కాడమని తీసుకొని సుమారుగా అట్లా పాసుకుంటూ పోతే మనం కూడా జొన్నలకి బాగుంటుంది, గడ్డి కూడా పడదు అనమాట. వర్షం కూడా మనకి అది నీరు వర్షం పడితే మనకు కూడా బాగుంటుంది, దానికి చెట్టు కూడా పెరుగుతుంది, మన జొన్న పెరుగుతుంది. అప్పుడు దొండ మనకి జొన్న కూడా పెరగవచ్చు వారు వర్షం రావడం వల్ల. రోజు గుంట అయితే పాసురు. అదే మన రైతు అన్నాడు, రానా ఒకసారి వీడియో చూస్తూ చాలా వీడియో తీసినా అని చెప్తున్నారు. అలాగే ముగ్గురు పాస్తున్నాం ఈరోజు అని చెప్పినాడు. అలాగే మనకి అక్కడ గడ్డి ఉంటుంది, అక్కడంతా పాసుకుంటే మనం కూడా బాగుంటుంది అని చెప్తున్నాడు మన రవీణ్ గారు. అక్కడ ముగ్గురు చెప్తున్నాడు ఒక రైతు. అలాగే మన సరే అనేసి నేను కూడా మీరు కూడా చూడాలనేసి మంచి మంచి అక్కడ చేసిన వీడియో ఎక్కడ మిస్టేక్ అయితే కామెంట్ చేయండి. చాలా మంది కామెంట్ కూడా చేయడం లేదు. చూడండి, ఇదంటే చూసింటే కామెంట్ చేయండి. మూడు విధంగా కట్టుకొని విధంగా పాసుకుంటారన్నమాట. అప్పుడు ఇక చూడండి, ఇప్పుడు మనకి జొన్న అయితే బాగా కాసింది. జొన్న అయితే సుమారుగా 4 ఎకరాలు అయితే వేసినారట. ఎందుకు మూడు వేసినారంటే అయిపోదని మూడు వేసినామని చెప్తున్నాడు. అందుకే ఇంకా కొద్దిగా ఉంది మనకైతే. ఎందుకంటే మనకు ఇది చూడండి, ఈ జొన్న అయితే బాగా కాసింది. ఇది ఇక్కడ సాలు చేసలేదు ఇంకా మనకైతే. ఇది చూడండి, వర్షం వచ్చి దాంట్లో నీళ్ళు పారుతావి మనకి, మన మట్టి దొబ్బినట్టు ఉంటుంది, చక్కగా కాసమాట జొన్న పడదు అన్నమాట. చూడండి, ఇప్పుడు మనకైతే ఇంకా మేర అయితే వచ్చేసింది. మేరలో ఎద్దుని తిప్పుతారు. ఇక చూడండి, మేర ముందు తిప్పుకొని మరి ఇంకో సాల్లో వేసుకుంటారు అన్నమాట మన రైతులు. అదే ఇంకా చూడండి, ఇప్పుడు మన ఈ విధంగా వేసుకుంటారు అన్నమాట. బాగా పాసుకుంటే మనకు కూడా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి పాసుకోవాలని కోరుతున్నాను. చూడండి, ఇప్పుడు గడ్డి అయితే తీస్తున్నారు. తీసుకుంటే మనకు కూడా బాగుంటుంది, బాగా మెత్తగా మనకి పాసుకోవడానికి కూడా బాగుంటుంది. ఎద్దుకు కూడా ఫ్రీ ఉంటుంది అన్నమాట. అలాగే ఉంటే ఎద్దుకి బరువు ఉంటుంది అన్నమాట. ఇవి చూడండి, అట్లా ఫ్రీ ఉంటుంది, బాగా అవుతుంది అన్నమాట గుంటగా. చూడండి, ఇంత వీడియో ఇన్ని వీడియో చేస్తున్న సపోర్ట్ చేయండి ప్లీజ్. దగ్గరకు వచ్చింది, మీరు అమౌంట్ వేసిన రావాలని కోరుతున్నాను. ఎవరికో రావాలని ఇష్టం ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్, షేర్ చేయాలని కోరుతున్నాను. రోజు చూసేవాళ్ళు కొత్త వచ్చి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. చూడండి, బాగా ఎంత బాగా సన్నగా చిన్న గుండుగులు మనిషి వెనకనే పోవాలని పాస్తున్నాడు. అది చూడండి, ఇంత ఉంది మనకైతే గడ్డి ఎలాగా పెరిగింది చూడండి. మనకైతే ఇంత ఉంది పని మన రైతు ఏ విధంగా చేసుకుంటారు, మళ్ళీ తీసుకుంటారు చూడండి. మేరకు వెళ్ళింటేనే తీసుకుంటే మనకు కూడా బాగుంటుంది. వెనకనకే తీసుకోవాలి, ఒక సుత్తుకి ఒక సత్తు తీసుకుంటారు అన్నమాట.
అక్కడ గడ్డి చూడండి, దాని పేరు మలస అంటారు. బాగా దానికి ఏమో రకరకాల ఫస్ట్కి బీడు ఉండే ఫ్రెండ్స్ మనకది. ఇప్పుడు ఈసారి బీడు ఉంటుందని కొంత జొన్న అయితే వేసినారు అని చెప్తున్నాడు రైతు. యొక్క పంట అలాగే ఉంటే చెడిపోతుంది భూమి అని బాగా అంత దున్నినారు, బాగా తక్కువ పడింది అని చెప్తున్నారు. వర్షాలు రాబట్టి ఇంకా తక్కువ పడింది గడ్డి అంటే ఇప్పుడు చూడండి మరి తిప్పుతున్నారు చూడండి. మనకైతే అలంగా పెట్టుకోవాలా, లేకుంటే అవే అవే తిరుగుతాయి. ఎందుకంటే పెద్ద ఎద్దులు కాబట్టి ఇవి 2 లక్షల పైన ఉంటుందని చెప్తున్నారు. ఎద్దులు కూడా బాగానే పోతున్నవి. ఇలాంటి ఎద్దులు చిక్కాలని చాలా అదృష్టం ఉండాలి. మీలాంటి ఇలాంటి చూసింటే కూడా ఎద్దులు కమెంట్ చేయండి. సరే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.